భారత యువజన సమైక్య తెలంగాణ రాష్ట్ర సమితి, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా సమితి పక్షాన మీకు పూర్తి మద్దతు తెలియజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మీరు చేస్తున్నటువంటి అన్ని కలెక్టరేట్ ఆఫీసుల వద్ద కూడా ఇవాళ అఖిల భారత యువజన సమైక్య నాయకులు అందరూ కూడా మీ దగ్గరికి వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఒక కొసమెరుపు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రికి జరగాలని చెప్పేసి ఇవాళ మేము మీడియా ద్వారా అదేవిధంగా పత్రికల ద్వారా కూడా మా వాయిస్ ఆయన అతను చేరాలి, మీ ఆందోళన, మీ న్యాయమైన డిమాండ్ అక్కడ ముఖ్యమంత్రి ఛాంబర్లో వినిపించాలని చెప్పేసి ఇవాళ మీ దీక్ష శిబిరానికి రావడం జరిగింది. మిత్రులారా, ఇవాళ వాస్తవానికి మాట్లాడుకుంటే సమగ్ర శిక్ష ఉద్యోగుల ఎంత నాలెడ్జ్ అంటే ఇవాళ మేము విద్యార్థి సంఘంగా కానీ యువజన సమాఖ్య కానీ ఏదన్నా స్కూల్ గురించి కానీ లేదా హాస్టళ్ల గురించి కానీ ఏమైనా ఇన్ఫర్మేషన్ అడిగితే ఎంఈఓ అంటాడు, మా సిఆర్పీలను అడిగి చెప్తా సార్ అంటాడు. అంటే సిఆర్పీలకు అంత నాలెడ్జ్, అదేవిధంగా పాఠశాల స్థాయిలో కానీ ఆ విధమైన నాలెడ్జ్ మీ దగ్గర ఉంది. అదేవిధంగా ఏమైనా ఆ స్కూల్ లిస్టులు కానీ ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కంప్యూటర్ ఆపరేటర్లను అడగండి సార్, వాళ్ళ దగ్గరనే పూర్తిగా బయట ఉంటుంది. మాకు ఎవరు ఏ స్కూల్ ఏ ప్రిన్సిపాల్ ఏ స్కూల్కి ఎవరు అనేది కూడా మాకు తెలియదు, ఏ స్కూల్ ఎంత చదువుతున్నారు కూడా మాకు తెలియదు సార్ అని ఎంఈఓలు అనే స్థాయిలో ఉన్నారు. అంటే ఇవాళ ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో అన్ని పనులు కూడా మన ఉద్యోగులు, మన సిఆర్పీలు కానీ అటెండ్ కాదు, కంప్యూటర్ ఆపరేటర్స్ కావచ్చు, మన ఎస్ఎస్ఏ ఉద్యోగుల ద్వారానే అన్ని పనులు చేపించుకుంటారు. ఇంతకుముందు అన్న అన్నాడు, అన్ని మా పనులు చేపించుకుంటూ మాకు తక్కువ జీతాలు, వాళ్ళేమో లక్షల్లో జీతాలు తీసుకుంటున్నారని. వాస్తవానికి మరి ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మినిమం పే స్కేల్ అనేది ముప్పై వేలకు పెంచాలని చెప్పేసి ఇవాళ ఎంతో కాలంగా మనం కొట్లాడుతూ ఉన్నాం. కానీ ఇలా మినిమం స్కేల్ కాదు కదా, మన డిపార్ట్మెంట్ లో ఏడు వేల నుంచి పనిచేస్తున్నారు అంటే అసలు ఏ విధంగా ఈ జీతభత్యాలు అసలు వాళ్ళ పూట ఎట్లా గడుస్తారు అనేది కూడా ఒకసారి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి. ఇది మన న్యాయమైన డిమాండ్. వారం రోజులుగా వేస్తున్నాం. ఒకటే మనం అడిగేది రెగ్యులరైజ్ చేయాలని మనం అడుగుతున్నాం. ఎందుకు రెగ్యులరైజ్ చేయాలో ఇవాళ ముఖ్యమంత్రి బేషరతుగా చెప్పాలి. ఇవాళ పన్నెండు వేల కోట్ల రూపాయలు బకాయిలున్న కాంట్రాక్టర్లు బకాయిలు ఇస్తారు, కానీ ఇవాళ విద్యా వ్యవస్థ మొత్తం కూడా ఇవి నడుస్తున్నది అంటే మన ఎస్ఎస్ఏ ఉద్యోగుల ద్వారానే. మరి వీళ్ళకి జీతాలు ఇవ్వడంలో ఎందుకు అలసత్వం ఏర్పడుతుందో ఇవాళ చెప్పాలి. ఇవాళ మనం ఏమన్నా లోన్ల కోసం లక్షల లక్షలు అడుగుతలేం కదా, ఏదో కాంట్రాక్టర్లు తీసుకొని లక్షలు అడుగుతలేం కదా. మన ఉద్యోగం మనం పని చేస్తున్నాం, ఇరవై నాలుగు గంటలు మనం పని చేస్తా ఉన్నాం. వాటికి కనీస చట్టం ప్రకారమే మనం ఇలా రెగ్యులైజ్ చేయాలి, ఆ విధంగా వేతనాలు పే స్కేల్ ఇవ్వాలని కొట్లాడుతా ఉన్నాం. అదే విధంగా ఆరోగ్య సమస్యలు, ఇవాళ కరోనా వ్యాక్సిన్ల తర్వాత అసలు ఇరవై ఐదు కాదు ఇరవై ఏళ్ళ నుంచి కూడా ఎవరు ఏ ఏ ప్రాబ్లంతో బాధపడతారో అసలు తెలియని పరిస్థితి, ఎవరికి ఏమవుతుందో. మరి ఇలాంటి ఇలాంటి పరిస్థితులలో మన కంపల్సరీగా ఆరోగ్య బీమా అనేది అవసరం. ప్రభుత్వం కూడా ఆరోగ్యపరంగా మనకు అన్ని రకమైన ప్రయోజనాలు కల్పించాలి. కాబట్టి ఆ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా దృష్టి సేకరించాలి. మీ మీకు ఏదైతే మీరు న్యాయమైన డిమాండ్ ఉందో రెగ్యులైజ్ చేయాలనేది దానిపైన ముఖ్యమంత్రి ఒక్కోసారి చొరవ తీసుకోవాలి. అదేవిధంగా ఇవాళ కేజీబీవీ స్కూళ్ళు అన్ని కూడా వెలసిపోతున్నాయి. వాళ్ళంతా పిల్లలు కూడా ఇవాళ మీరంతా పనులు పోవడం వల్ల చాలా నష్టపోతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కూడా నిన్న ఏదో మంత్రి పదవి కోసం కొట్లాడతా అనే అసెంబ్లీలో ఏదో మాటలు వినిపిస్తున్నాయి. కానీ ఇక్కడ మరి వారం రోజులుగా పనిచేస్తున్నటువంటి ఈ ఉద్యోగులు, ఈ ఉద్యోగుల సమ్మె మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకు కనిపిస్తలేదా అని మేము ఈ సభ వేదికంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కంపల్సరీ ఎమ్మెల్యే గారు మీరు రావాలి. మీరు రాజీనామా చేసి ఎవరో ఎస్సీలో పెడితే ఎమ్మెల్యే అవుతాను కాదు. ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు వీళ్ళ ఉద్యోగాలు పోకుండా వీళ్ళకి ఉద్యోగ భరోసా కల్పించి వీళ్ళ రెగ్యులర్ చేయాలని చెప్పి మీరు అసెంబ్లీలో మాట్లాడాలని చెప్పేసి అఖిల భారత యువజన సమైక్యగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఆరోగ్య భద్రత ఎంత ముఖ్యం అంటే అది కంపల్సరీ చెప్పినట్టుగా ఈ కరోనా వ్యాక్సిన్ల విషయంలో కొంత అపోహలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యపరంగా కూడా మీకు బీమా ఇవ్వాల్సిన అవసరం ఎంత అన్న ఉంది. మీరు చేసే ఈ యొక్క దీక్ష కూడా పోలీసు వాళ్ళు అన్న వాళ్ళకి చెప్తా ఉన్నాం, అన్న మీరు ప్రత్యేకం వీళ్ళకు సహకరించాలి. వీళ్ళ న్యాయమైన డిమాండ్ కూడా మీరు ఏ ఎటువంటి ఆటంకాలు కల్పించవద్దు.